మైలవరం నియోజకవర్గ వ్యాప్తంగా విలేజ్ హెల్త్ క్లిక్లో ఇరవై ఎనిమిది గ్రామాల్లో శాంక్షన్ అవ్వడం జరిగింది దాంట్లో భాగంగా ఈరోజు ఇబ్రహీంపట్నం మండలం దాములూరు గ్రామంలో అలాగే ఇప్పుడు ప్రస్తుతం గుంటూపల్లి గ్రామంలో శంకుస్థాపన చేస్తున్నాం మార్చి లోపులో ఈ నిర్మాణాలు పూర్తయి ప్రజలకి అందుబాటులోకి రావడం జరుగుతుంది అలాగే ఎన్ఆర్జీఎస్లో కూడా వివిధ గ్రామాల్లో నిధులు కేటాయించడం జరిగింది ఈ గుంటూపల్లి గ్రామానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు కేటాయించాం అది కూడా ఇప్పుడు శంకుస్థాపన చేస్తాం త్వరలో ఆ రోడ్ నిర్మాణం పూర్తవుతుంది అలాగే ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి వాళ్ళు ఎప్పటి నుంచో ఎస్సీ సోదరులు అడుగుతూ ఉన్నారు దాని కోరిక తప్పకుండా అది స్థలం ఉంది కానీ కొంత ఆక్రమణలో ఉంది అది కూడా సమస్య పరిష్కరించి త్వరలో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కూడా నలభై ఐదు లక్షల రూపాయలు నిధులు కేటాయిస్తాం అది కూడా ఖచ్చితంగా ఏంటంటే గుంటపల్లి గ్రామం తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటిది కాబట్టి వాళ్ళ కోరిక మేరకు త్వరలో ఈ కమ్యూనిటీ హాల్ నిర్మాణాన్ని కూడా సాకారం చేస్తామని తెలియజేస్తూ అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటన్నిటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంది ఈ ప్రభుత్వం ఎవరికో బుడ్డ పుట్టిన బిడ్డ మేమే మేమే పెంచామని చెప్పి చెప్పే రోజులు ఈరోజు దాపరించినాయి భోగాపురం ఎయిర్పోర్టు అది ఆనాడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మొదలెట్టడం దాన్ని ఏ రకంగా అయినా నేను ఆపుతాను అని చెప్పి సవాళ్ళు ఇసిరి పత్రికాముఖంగా ఎన్నో బహిరంగ సమావేశాల్లో అక్కడికి ఎర్రబోసేళ్లదు అక్కడికి ఏ అభివృద్ధి లేదు అసలు ఇక్కడికి నలభై కిలోమీటర్ల దూరంలో ఒక ఎయిర్పోర్ట్ ఉంటే ఈ ఎయిర్పోర్ట్కి ఎవరు వస్తారని చెప్పి ఎన్నో మాటల పలికి ఈరోజు ఆ ఎయిర్పోర్ట్ కల సాకారం అవుతుంటే అది నేనే చేశాను నా వల్ల అయిందని చెప్పుకోవడానికి నిస్సిగ్గుగా ఏ రకంగా సిగ్గుపడకుండా చెప్పుకోవడం అనేది దురదృష్టకరమైన విషయం కాబట్టి ఈ విషయాలని ప్రజలు గమనించాలి ఒక్క అవకాశం అవకాశం ఇస్తే దాన్ని దుర్వినియోగపరుచుకున్నారా సద్వినియోగపరుచుకున్నారా ప్రజలు గమనించబట్టే నూట యాభై ఒకటి మధ్యలో అయిపోయింది ఇప్పుడు నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా కనుక పనిచేస్తే రాబోయే రోజుల్లో ప్రజలు కొద్దిగా గొప్ప ఆదరిస్తారు అదన్నీ మానేసి నేను పట్టుకున్న కుందేటికి మూడే కాళ్ళు నేను అనుకున్నాయి నేను చెప్పినయే ఏ జరగాలి ఈ రాష్ట్రంలో ఆయనకు అధికారంలో ఉన్నప్పుడు ఆయనకు ఉన్నాయి ఆయన చేశారు కొన్ని చేసి ఉండబోవచ్చు కొన్ని అవగాహన లేని తనంతో పాటు చేసి ఉండవచ్చు నిర్మాణాలు త్వరగా ఆసుపత్రులు పూర్తి కావాలని చెప్పి పీపీపీ మోడల్ ఈ ప్రభుత్వం ఇస్తూ ఉంది నేను వాటి ముందుకు సాగనివ్వను ఆ రోజు నువ్వు కడతానని చెప్పి కట్టలేకపోయావు ఈరోజు ఈ ప్రభుత్వం ఏదో రకంగా ఈ పూర్తి చేసి ప్రజలకి అందుబాటులోకి రావాలని చెప్పి మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని పూర్తి చేసే ప్రయత్నం ఉంది కోర్టుకి వెళ్తే కోర్టులు కూడా ఆపడానికి ఇష్టపడలేదు సిద్ధపడలేదు ఆ విధానంగా హాస్పిటల్ కట్టలో తప్పే ఉందని చెప్పి కూడా ప్రశ్నించినా ఏదో కోటి సంతకాలని ఆ డ్రామాలు ఈ డ్రామాలు ఆడుతూ ఉన్నారు వాళ్ళ గురించి కాపాడుకోవడం కోసం ఏవైనా ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇచ్చిన మాట మేరకు ప్రతి నెల ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు చూపుదా పెన్షన్లు పేద ప్రజల ఆరోగ్యం కోసం నేను గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాల కాలంలో సిఎంఆర్ఎఫ్ రూపేణా ఐదు కోట్ల రూపాయలు నియోజకవర్గ ప్రజలకి సాయం చేస్తే కేవలం ఈ పద్దెనిమిది మాసాల వ్యవధిలో నేను ఇప్పుడు పన్నెండున్నర కోట్ల రూపాయలు సిఎంఆర్ఎఫ్ల రూపేణా సాయం అని చెప్పడం జరిగింది అలాగే ఆరోగ్యశ్రీ సేవలు నిరంతరం కొనసాగుతూ ఉన్నాయి ఈ రకంగా ఎన్నో ఇప్పుడు మైలవరం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి రోడ్లు చిద్రమైపోతే వాటన్నిటిని ఒక క్రమ పద్ధతిలో మైలవరం నుంచి నూచివీడికి వెళ్ళడానికి పద్నాలుగు కోట్ల రూపాయలు నిధులు కేటాయించి ఆరు కోట్ల రూపాయలు మొదటి దేశం పూర్తయింది ఈరోజు ఆర్ఎన్బీ మంత్రి గారు వస్తూ ఉన్నారు రెండో దేశికి సంబంధించి ఆరు మళ్ళీ ఇంకో రెండు కోట్లు ఎనిమిది కోట్ల రూపాయల పనులు కూడా ప్రారంభమైనవి అట్లాగే రెడ్డిగూడ వెళ్ళే రోడ్డు ఏది గణపవరం రోడ్ నుంచి రెడ్డిగూడు వైపు వెళ్ళే రోడ్డు పెట్రోల్ పంప్ దగ్గర నుంచి దానికి మూడు కోట్ల రూపాయల చెల్లరు అది ఈరోజు శంకుస్థాపన అవుతుంది అలాగే కందులపాడు దగ్గర నుంచి గణపవరం అడ్ రోడ్డు వరకు ఉన్న రోడ్డు మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలతో ఈరోజు అది శంకుస్థాపన చేస్తున్నాం అట్లాగే పన్నెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో గ్రామీణ రహదారులు పంచాయతీ రాజు రోడ్లకు కూడా నియోజకవర్గంలో ఉన్న దాదాపుగా అన్ని రోడ్లకి నిధులు కేటాయించడం జరిగింది ఈ పనులన్నిటి కూడా వచ్చే మార్చి లోపల ఏమైతే ఇప్పుడు ఈ పూట నేను ఇప్పుడు శంకుస్థాపన చేశాను హెల్త్ క్లినిక్ ఇది కావచ్చు దాములూరుది కావచ్చు నిన్న వెళ్ళడంలో కూడా నేను ఒకటి శంకుస్థాపన చేశాను ఈ మూడు హెల్త్ క్లినిక్లు కూడా మార్చి ఆఖరి కల్లా ఎందుకంటే ఈ కాంట్రాక్టర్ ఇప్పుడు ఇక్కడే ఉన్నారు వారిని అడిగితే మార్చి ఆఖరికల్లా పూర్తి చేస్తూ ఉన్నారు ఈ ప్రజా భవనాలన్నీ కూడా త్వరితగతిని పూర్తి చేసి ప్రజలకు తక్షణం అందుబాటులోకి తీసుకొస్తాం ఇందాకే చెప్పాను నేను ఈ ప్రభుత్వం అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు కళ్ళుగా ముందుకు సాగుతుంది మైలవరం నియోజకవర్గ సమగ్రాభివృద్ధిగానే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది శాసనసభ్యులుగానే అనేది పనిచేస్తాను ఎవరైనా నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు సలహాలు ఇస్తే ఖచ్చితంగా నేను తీసుకుంటాను ఆ మేరకు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను కానీ కేవలం రాజకీయ కారణాలతో వల్గర్ లాంగ్వేజ్ వాడతా ఇక్కడికి ఈ నియోజకవర్గంలోకి